అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో చప్పిడి రవిరెడ్డి గారి దగ్గర ఉందండి ఈ గేదె. ఇక దీని పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇది 85 మూడో ఈత అండి. గ్రేడెడ్ ముర్రాగా అయితే చెప్పారు. అయితే ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి 20 రోజుల లోపలైతే ఈనుద్దని చెప్పారండి. ఇక దీని ధర విషయానికి వస్తే 88,000గా చెప్పారండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు అని చెప్పారు. ఇక మిల్క్ కెపాసిటీ వస్తే రెండు పూటలా కలిపి 8 నుండి 9 లీటర్లు ఇవ్వచ్చని అంచనా అండి. అయితే గేదె అయితే మంచి బాడీ కలదండి. మనం పెట్టే వీడియోలన్నీ మీకు ఒక అంచనాకి మాత్రమేనండి. మీకు గనక గేదె నచ్చితే డైరెక్ట్గా వచ్చి ఈ లొకేషన్ ఎక్కడైతే ఉందో, మనం పెట్టిన గేదె యొక్క లొకేషన్ ఎక్కడైతే ఉందో అక్కడికి వచ్చి చూసుకొని అన్నీ చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఒకవేళ మీరు వీడియోలో చూసి ఫోన్ చేసి కొన్నట్లయితే దానికి మన ఛానల్ అయితే ఎలాంటి బాధ్యత వహించదండి. ఇక ఇది 85 వచ్చేసరికి మూడో ఈత అని చెప్పారండి. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్లో రవి గారి నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం. Thank you friends, thank you to all.